Pan India star hero Prabhas ఇటీవల నటించిన మూవీ సలార్ భారీ బ్లాక్ బస్టర్ హిట్ అయిన సంగతి తెలిసిందే. తాజాగా ఈ సినిమా సక్సెస్ సెలబ్రేషన్స్ ఘనంగా జరిగాయి. సినిమా కోర్ టీమ్ అందరూ కలిసి కేక్ కట్ చేసుకుని మరీ సందడిగా సెలబ్రేషన్స్ జరుపుకున్నారు. దీనికి సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. అయితే అందులో కొంతమంది అభిమానులకు మాత్రం ఒక విషయం క్లియర్గా అర్థమైంది. ప్రభాస్ చేయి నొప్పితో చాలా ఇబ్బంది పడుతున్నట్లుగా ఆ ఫోటోలో కనిపించాడు. ప్రభాస్కి ఏమైంది అనే ప్రశ్నలు రైజ్ చేస్తున్నారు. సాధారణంగా ఎవరు ఆ ఫోటోలు చూసినా అదే డౌట్ వస్తుంది. ఇక డిసెంబర్ 22న రిలీజ్ అయిన సినిమా 650 కోట్లకు పైగా గ్రాస్ వసూళ్లు రావడంతో ఏడాదికి చక్కటి ముగింపు నిచ్చింది. దీంతో ఈ సినిమా సక్సెస్ సెలబ్రేషన్స్ ఇటీవల నిర్వహించారు. అందులో ప్రభాస్ చాలా ఇబ్బంది పడుతూ కనిపించాడు. దీంతో గతంలో వేణు స్వామి ప్రభాస్ ఫ్యూచర్లో పలు అనారోగ్య సమస్యలకు ఎదుర్కోవాల్సి వస్తుందని అంటూ జ్యోతిష్యం చెప్పాడు. అదే విధంగా ప్రభాస్ గతంలో తన మోకాళ్ల నొప్పులతో ఇబ్బందులు పడిన సంగతి తెలిసిందే. సర్జరీ కూడా చేయించుకున్నాడు అంటూ వార్తలు వినిపించాయి. ఆదిపురుష్ ప్రమోషన్స్ సమయంలో కూడా ఎవరో ఒకరి సహాయంతో స్టేజ్ పైకి వచ్చిన పిక్స్ వైరల్ అయ్యాయి. సరే ఇప్పుడు కాస్త సెట్ అయ్యింది అనుకునే లోపు సలార్ సెలబ్రేషన్స్లో చేయి పట్టుకుని కనిపించాడు. చేతికి ఏదో ఇబ్బంది ఉన్నట్లుగా ఆ ఫోటోలో కనిపించాడు. దీంతో వేణు స్వామి చెప్పిన జ్యోతిష్యమే ప్రభాస్ విషయంలో నిజమవుతుందేమో అన్న భయం ప్రభాస్ ఫ్యాన్స్కి మొదలయ్యింది.